ఈ మధ్య కాలంలో టాలీవుడ్లో రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తోంది. అందులో భాగంగా మెగాస్టార్ నటించిన Jagadeka Veerudu Athiloka Sundari cinema release అయి ముప్పై ఐదేళ్లవుతున్న సందర్భంగా దర్శక నిర్మాతలు ఈ సినిమాను కూడా రీ రిలీజ్ చేశారు. ఇక ఇప్పటికే ఏప్రిల్ పదకొండున Nandamuri Balayya Aditya three six nine కూడా రీ రిలీజ్ అయిన సంగతి మనకు తెలిసిందే. నిజానికి ఈ రెండు సినిమాలను ఎయిటీస్ నైంటీస్ కిడ్స్ ఎప్పటికీ మర్చిపోరు. ఎందుకంటే వారికి ఈ రెండు సినిమాలు అద్భుతమైన అనుభూతిని మిగిల్చాయి. అందుకే ఇప్పటికీ ఆ రెండు సినిమాలు ఎయిటీస్ నైంటీస్ కిడ్స్కి మోస్ట్ ఫేవరెట్. అంతేకాదు, చిరు బాలయ్య కూడా మళ్ళీ వారే కోరుకున్న అలాంటి సినిమాలు చేయలేరు. అంతేకాదు, ఇప్పుడున్న దర్శకులు అలాంటి సినిమాలు తీయలేరు కూడా. నిజానికి గత కొంతకాలంగా ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అలాగే Jagadeka Veerudu Athiloka Sundari సినిమాలకు సీక్వెల్స్ తీయాలంటూ ఫ్యాన్స్ కోరుతున్నారు. అంతేకాదు, బాలయ్య తనయుడు మోక్షజ్ఞ హీరోగా ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సీక్వెల్తోనే పరిచయం కాబోతున్నాడని అనేక వార్తలు వచ్చాయి. కానీ అవేవి కార్యరూపం దాల్చలేదు. ఇక mega power star Ram Charan హీరోగా, శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్గా Jagadeka Veerudu Athiloka Sundari cinema sequel కోసం కూడా అప్పట్లో ప్లాన్ చేశారు. తర్వాత ఏమైందో తెలియదు, కానీ ఆ ప్రాజెక్ట్ పై కూడా ఇప్పుడు ఎవరూ మాట్లాడటం లేదు. ఇక ఈ సినిమా రీ రిలీజ్ సందర్భంగా రాఘవేంద్రరావు, చిరంజీవి, అశ్విని దత్ కలిసి ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇక ఈ ఇంటర్వ్యూలో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను వారు బయటపెట్టారు. వాస్తవానికి ఈ సినిమాకు సీక్వెల్ చేయాలని నిర్మాత అశ్విని దత్ చాలా కాలంగా అనుకుంటున్నారు. పైగా ఈ సినిమాకు సీక్వెల్ తీసే వీలు కూడా ఉంది. క్లైమాక్స్లో శ్రీదేవి ఉంగరం సముద్రంలో పడేయడం, దాన్ని ఓ చేపపిల్ల మింగడంతో సినిమా ముగుస్తుంది. Jagadeka Veerudu Athiloka Sundari సినిమాకు సీక్వెల్ చేయాలంటే సరిగ్గా క్లైమాక్స్ నుంచి కొత్త కథను రాసుకుని చేసే వీలుంటుంది. దీనికోసం అశ్విని దత్ ఎంతో ట్రై చేశారు, కానీ వర్కౌట్ కాలేదు. ఈ ప్లాన్ ఫ్యూచర్లో కూడా కుదిరే ఛాన్స్ లేదని తాజా ఇంటర్వ్యూ ద్వారా క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే చిరుగా చరణ్ కనిపిస్తే ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేస్తారు, కానీ శ్రీదేవిని మ్యాచ్ చేయడం జాన్వీ వల్ల కాదనేది కొందరి అభిప్రాయం. తాజా ఇంటర్వ్యూలో డైరెక్టర్ రాఘవేంద్రరావు కూడా ఈ విషయాన్ని ఒప్పుకున్నారు. శ్రీదేవిని మరొకరితో రీప్లేస్ చేయడం అసాధ్యమని, ఇళయరాజా సాంగ్స్ను మళ్లీ ఆ రేంజ్లో రీక్రియేట్ చేయలేమని కుండబద్దలు కొట్టి మరీ చెప్పారు. అయితే మనసుంటే మార్గముంటుంది. టెక్నాలజీ అంతంత మాత్రంగా ఉన్న రోజుల్లోనే సింగీతం శ్రీనివాసరావు అలాగే K Raghavendra Rao Aditya three six nine మరియు Jagadeka Veerudu Athiloka Sundari వంటి అద్భుతాలను ఆవిష్కరించగలిగినప్పుడు టెక్నాలజీ ఇంత డెవలప్ అయ్యాక వాటి సీక్వెల్స్ను మరింత అద్భుతంగా ఆవిష్కరించవచ్చు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక శ్రీదేవి అందాన్ని అందుకోలేకపోయినా జాన్వీ కపూర్ అందాన్ని కూడా తీసిపారేయలేం. అలాగే అప్పటి యువతకు శ్రీదేవి అతిలోక సుందరి అయితే ఇప్పటి యువతకు జాన్వీ అతిలోక సుందరిగా కనిపించొచ్చేమో. ఏదేమైనప్పటికీ Balayya Aditya three six nine, Chiru Jagadeka Veerudu Athiloka Sundari sequel మళ్ళీ తీయాలన్నా, అలాగే దానిని ఇప్పుడున్న జనరేషన్ చూడాలన్నా అదృష్టం ఉండాలి.